హాయ్ అన్న, అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఈ వీడియోలో ప్లాంటేషన్ జూలైలో ఎవరెవరు చేసుకున్నారో వాళ్ళందరికీ రేట్లు ఏ విధంగా ఉండబోతాయి, పెరిగే అవకాశం ఉందా, జూలైలో ప్లాంటేషన్ చేసిన ఫస్ట్ వీక్లో ప్లాంటేషన్ చేసిన వాళ్ళకి ఏ విధంగా రేట్లు ఉండబోతాయి, సెకండ్ వీక్లో ప్లాంటేషన్ చేసిన వాళ్ళకి ఏ విధంగా రేట్లు ఉండబోతాయి, రేట్లు పెరిగే అవకాశం ఉందా, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు చూస్తే కనుక రేట్లు అనేది తగ్గినాయి. ఇక రాబోయే సెప్టెంబర్ పదహైదు పైన అక్టోబర్ నెలల్లో ఏ విధంగా రేట్లు ఉండబోతాయి, ఈ పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కనుక జూలై ఫస్ట్ వీక్లో ఎవరెవరు ప్లాంటేషన్ చేసుకున్నారో వాళ్ళ ఈ సెప్టెంబర్ పదహైదు పైన వాళ్ళకి మార్కెట్లోకి కోత అనేది వస్తుందన్న. వాళ్ళు చూస్తే కనుక సెప్టెంబర్ పదహైదు పైన యావరేజ్గా రేట్లు అనేది మినిమం రేట్లు అనేది ఒక ఏడు వందలు ఎనిమిది వందల దాకా, చిన్న బాక్స్ ఒక ఆరు వందలకు పైన వెళ్ళే అవకాశాలు చాలా అంటే చాలా వరకు ఉంటుంది. పెద్ద బాక్స్ ఒక వెయ్యి రూపాయలకు పైన వెళ్ళే అవకాశాలు అంటే చాలా వరకు ఉంటుంది. అక్టోబర్ నెలలో మనం చెప్పుకునే విషయాలు ఏంటంటే బాక్స్ అండ్ పెద్ద బాక్స్ అనేది రెండు వేలు తాకే అవకాశాలు చాలా అంటే చాలా వరకు ఉండాలి. చిన్న బాక్స్ వెయ్యి రూపాయలు దాటే అవకాశాలు అనేది ఉంది అక్టోబర్లో. ఫస్ట్ మనం చూస్తే కనుక జూలై సెకండ్ వీక్లో ఎవరెవరు ప్లాంటేషన్ చేసుకున్నారో వాళ్ళకి అక్టోబర్లో కోత అనేది వస్తుంది. అక్టోబర్లో ఖచ్చితంగా ఎవరెవరు ప్లాంటేషన్ చేసినారో అందరికీ అనేది రేట్లు అనేది దొరికే అవకాశం ఉంది. రేట్లు దొరికేదానికి ఇంకొక పది కారణాలు ఏమేమంటే, ఇప్పుడు నార్త్ సైడ్ చూస్తే కనుక ప్లాంటేషన్ చేసినారు, చాలా భారీగా చేసినారు. ఆ ప్లాంటేషన్ చేసిన ప్లాంటేషన్ అంతా సగానికి సగం ప్లాంటేషన్, ఫిఫ్టీ పర్సెంట్ ప్లాంటేషన్ అనేది వర్షాల బారిన వల్ల ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. మన సైడ్ కూడా ఒక పదహైదు రోజులుగా చూస్తే కనుక వర్షాలు అనేది చాలా చోట్ల పడి పంట అనేది నాణ్యత తగ్గిపోయింది. నాణ్యత అంటే చూస్తే కనుక క్వాలిటీలు లేవు. మార్కెట్లకి టమోటాలు వస్తున్నాయి. పైన లాస్ట్ పది రోజుల నుంచి చూస్తే కనుక క్వాలిటీలు అనేది ఇప్పుడు మార్కెట్లకే ఒక పది మంది రైతులు వస్తే కనుక ఆ పది మంది రైతుల్లో ఒక రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురిది మాత్రమే క్వాలిటీలు ఉంటాయి. మిగతా ఏడు మందిది క్వాలిటీలు లేవు. టమాటాలు ఎక్స్పోర్ట్ చేసేదానికి అవ్వటం లేదు ఆ టమాటాలు వాళ్ళ వల్ల. క్వాలిటీలు ఉంటే మంచి రేట్లు పడతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్కి వచ్చే టమాటాలు క్వాలిటీలు అనేది లేవు. రాబోయే కొత్త తోటలు అనేది స్టార్ట్ అయ్యి పదహైదుకి పైన ఎవరెవరిది మంచి క్వాలిటీ కాయలు వస్తుందో వాళ్ళకి మంచి ధరలు అనేది పలికే అవకాశాలు చాలా వరకు ఉంటుంది. ఇంకొక విషయం మనం చూస్తే కనుక వర్షాలు అనేది ఎక్కువగా పడి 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 ఒక పదహైదు రోజుల నుంచి టమోటో పంటలకి పురుగులు, ఇన్ఫెక్షను అనేది చాలా వరకు తాగినవి. ఒక్క ఒక్కరోజు మన్ ఒక్కరోజు వర్షం పడి మరుసటి రోజు మందు కొడితేనే ఆ టమోటో వచ్చి కొంచెం అనేది బాగుంటుంది. కంటిన్యూగా పది రోజులు వర్షం పడి టమోటో వచ్చి ఆకు ముడతలు అనేది చాలా వరకు వస్తుంది, బింగి అనేది చాలా వరకు వస్తుంది, దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు ఒక ఎకరా ప్లాంటేషన్ చేస్తే కనుక ఒక వెయ్యి బాక్సుల పైన లేదా పదహైదు వందల బాక్సులు కోస్తారు. అదే వర్షాలు పడి దిగుబడి తక్కువ వచ్చి ఒక ఐదు వందలు ఆరు వందల బాక్సుల్లోనే కంప్లీట్ అయిపోతుంది పెద్ద బాక్సు. చిన్న బాక్స్ ఒక ఏడు వందల ఎనిమిది వందల బాక్సుల్లోనే ఒక ఎకరా తోట అనేది కంప్లీట్ అయిపోతుంది. దిగుబడి తక్కువ వస్తుంది. మార్కెట్లో డి డిమాండ్ అనేది ప్రస్తుతం చూస్తే కనుక తక్కువగా ఉంది డిమాండ్. ఎగుమతి జరగతలేదు ఎక్కడికి. తమిళనాడు నార్త్ సైడు ఎగుమతి అనేది జరుగుతుంది, తక్కువగా జరుగుతుంది. ఒక రెండు మూడు లారీలు ఇలాంటివి దా ఎగుమతి జరుగుతుంది. రాబోయే సెప్టెంబర్ పదహైదు పైన అక్టోబర్ నెలలో ఎగుమతి అనేది భారీగా జరుగుతుంది. మన సైడ్ సెప్టెంబర్ పదహైదు పైన అక్టోబర్ నెలలో ఎవరెవరిది మార్కెట్లకి టమో టమోటాలు అనేవి వస్తుందో వాళ్ళందరికీ మంచి రేట్లు దొరుకుతాయన్న మన అంచనా ప్రకారం రేట్లు చూస్తే కనుక మంచి రేట్లు అనేది అక్టోబర్ నెలలో దొరుకుతుంది. వాతావరణం అనుకూలం చాలా దారుణంగా ఉంది ఇప్పుడు. ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎండ కాస్తుందో అనేది ఎవరి వల్ల అంచనా వేయలేకపోతున్నారు. ఇంకొక విషయం మనం చూస్తే కనుక నాణ్యత లేదు పంటలకి. ఇప్పుడు టమోటో వచ్చి మంచి క్వాలిటీ ఉంటేనే మంచి ధరలు, క్వాలిటీ లేకపోతే కనుక ధరలు అనేది చాలా అంటే చాలా వరకు తక్కువగా తీసుకుంటున్నారు. సీజన్ ఇప్పుడు జూలైలో మంచి రేట్లు అమ్మినవి. జూలైలో ఆ రేట్లు చూసి ఎవరెవరు నాటుకున్నారో వాళ్ళకి అక్టోబర్లో రేట్లు ఖచ్చితంగా దొరికే అవకాశాలు ఉండేది. ఇదండి ఇన్ఫర్మేషన్. మన అంచనా ప్రకారం ఓపెన్గా చెప్తున్నాను, సెప్టెంబర్ పదహైదుకు పైన అక్టోబర్ నెలల్లో మంచి రేట్లు అనేది దొరుకుతున్నది. ఇప్పుడు జూలైలో ఎవరు ప్లాంటేషన్ చేసుకున్నారో వాళ్ళకి మంచి రేట్లు అనేది దొరుకుతుంది. నెక్స్ట్ ప్లాంటేషన్ మనం ఎప్పుడు చేసుకోవాలో అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video అన్న.